రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. మైసూరులోని పరకాల మఠంలో శ్రీకృష్ణ బ్రహ్మతంత్ర పరకాల యతీంద్రుల వారు చామరాజనగరానికి చెందిన శ్రీకంఠశాస్త్రి అనే మహావిద్వాంసునితో సాహిత్యం ముచ్చటిస్తున్నారు. శ్రీకంఠశాస్త్రి గారు ఏవో కొన్ని శ్లోకాలను పరకాల యతీంద్రులకు తెలియజేశారు. యతీంద్రుల వారి సన్నిధిలో స్ఫురద్రూపి అయిన 12 సంవత్సరాల ఒక కుర్రాడున్నాడు. పరకాల యతీంద్రుల వారు ఆ కుర్రాడి వంక తిరిగి, అనంతు, ఈ శ్లోకాలను గుర్తుపెట్టుకోరా అన్నారు. నేను చెప్పింది ఒక్కసారే కదా, ఎలా గుర్తుపెట్టుకుంటాడు అని అడిగారట శాస్త్రిగారు ఆశ్చర్యంగా. మరేం పర్వాలేదు, జ్ఞాపకం పెట్టుకుంటాడు అన్నది యతీంద్రుల వారి జవాబు. ఆ 12 ఏళ్ల కుర్రాడు తన 8వ ఏటనే సంస్కృతంలో కవిత చెప్పడమే కాకుండా భోజుని చంపూ రామాయణానికి ప్రతిగా మరొక చంపూ చెప్పినాడని, రాజస్థాన కథావళి చదివి 10వ ఏటనే తారాబాయి మీరాబాయి తెలుగు కావ్యాలు రచించినాడని, ఏకసంతాగ్రాహి అని ఆ శాస్త్రిగారికి ఏమి తెలుసును? ఆ కుర్రవాడే శ్రీ రాళ్ళపల్లి అనంతకృష్ణ శర్మ గారు. అనంతకృష్ణ శర్మ గారు 1893వ సంవత్సరం జనవరి 23వ తేదీన అనంతపురం జిల్లా కంబదూరు మండలం రాళ్లపల్లి గ్రామంలో శ్రీమతి అలవేలు మంగమ్మ, శ్రీ కర్ణమడకల కృష్ణమాచార్యులు దంపతులకు జన్మించారు. చామరాజనగరం రామశాస్త్రి గారి వద్ద శాకుంతలం, ఉత్తమ రామచరిత్ర, ముద్రారాక్షసం, అనర్ఘరాఘవం, కాదంబరి మొదలైన వాటిని చదివారు. తల్లి అలమేలు మంగమ్మ సంగీత గురువులు. ఆమె సంస్కృతం, తెలుగు, కన్నడం, తమిళ భాషల్లోని భజన కీర్తనలు, పెళ్లి పాటలు, జోలపాటలు, పూజపాటలు, కథా గేయాలు చిన్ననాడే శర్మగారికి నేర్పారు. మామగారి ప్రోత్సాహంతో పిడేలు వాయించడం కూడా నేర్చుకున్నారు. సంగీత ప్రియులైన శర్మగారు కృష్ణప్ప గారి వద్ద 5 సంవత్సరాలు శాస్త్రీయ సంగీతాన్ని సాధన చేశారు. శర్మగారు తన తండ్రి వద్ద సంస్కృతాంధ్ర భాషల్లో ప్రావీణ్యత సంపాదించి మైసూరులోని పరకాల మఠంలో శ్రీకృష్ణ బ్రహ్మతంత్ర పరకాల యతీంద్రుల సన్నిధిలో ఉంటూ చామరాజ సంస్కృత కళాశాల విద్యార్థిగా వ్యాకరణం, సంస్కృత కావ్యాలను సాకల్యంగా అభ్యసించారు. 1910లో శ్రీ కట్టమంచి రామలింగారెడ్డి గారు మైసూరు మహారాజా కళాశాలలో చరిత్ర, తర్కం, తత్వశాస్త్రం, ఆంగ్ల సాహిత్య ఆచార్యులుగా పనిచేసేవారు. రెడ్డిగారితో పరిచయం వల్ల శర్మగారు ఆంధ్ర సాహిత్యంలో చక్కని పాండిత్యం గడించారు. రెడ్డిగారు శర్మగారి ప్రతిభా పాటవాలను గుర్తించి మైసూర్ మహారాజా కాలేజీలో తెలుగు పండితునిగా నియమింపజేశారు. బోధక అగ్రగణ్యులుగా పేరుగాంచిన శర్మగారు ఆ కాలేజీలో 30 ఏళ్లు పనిచేశారు.
మైసూరులో ఉద్యోగ విరమణ చేసిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీ చెలికాని అన్నారావు గారు తాళ్లపాక కవుల కీర్తనల పరిష్కరణ కార్యం నిర్వహించవలసిందిగా శర్మగారిని కోరారు. శర్మగారు 7 సంవత్సరాలు 1950 నుంచి 57 వరకు ఆ సంకీర్తనలను పరిశీలించి 108 సంకీర్తనలను స్వరపరిచారు. అంతేకాదు, గౌరిపెద్ది రామసుబ్బ శర్మ గారితో కలిసి అన్నమాచార్యుల వారివే కాకుండా చిన్న తిరుమలయ్య, పెద తిరుమలయ్యల గేయాలను కూడా పరిష్కరించారు. వాటికి పీఠికలు కూడా రచించారు. సామాజిక స్పృహవాదులైన నేటి సమాజానికి ఆదర్శప్రాయుడైన వేమన గురించి శర్మగారు తమ వేమనోపన్యాసాలలో అనేక విషయాలు ఆవిష్కరించారు. వేమనపై సాధికారమైన విమర్శా గ్రంథాన్ని కూడా వెలువరించారు. నిగమశర్మ అక్క, నాచన సోముని నవీన గుణములు, తిక్కన తీర్చిన సీతమ్మ, రాయలనాటి రసికత అనే ఆయన వ్యాసాలు బాగా ప్రసిద్ధమైనవి. కాళిదాసు రచించిన రఘువంశాన్ని ఆంధ్రీకరించారు. పెద్దన పెద్దతనం అను విమర్శనాత్మక వ్యాసాన్ని రాశారు. శాస్త్రీయమైన సాహిత్య విమర్శనకు కళాత్మకమైన రూపురేఖలు దిద్దిన ఆధునికాంధ్ర సాహిత్య విమర్శకులలో అగ్రగణ్యులుగా శ్రీ రాళ్లపల్లి వారు ఖ్యాతి గడించారు. తెలుగు సాహిత్యంలో వెలిసిన అన్ని ప్రక్రియలకు రాళ్లపల్లి వారు పీఠికలు రాశారు. ప్రాచీన ఆధునిక కావ్యాలకు, గేయాలకు, పద సాహిత్య గ్రంథాలకు, వ్యాకరణ గ్రంథాలకు, నవలలకు, నాటకాలకు, వ్యాసాలకు పీఠికలు రాశారు. ఆల్ ఇండియా రేడియోకి ఆకాశవాణి అనే పేరు పెట్టినది శ్రీ శర్మగారే. శ్రీ శర్మగారిని కేంద్ర సంగీత నాటక అకాడమీ 1970లో ఫెలోషిప్ ఇచ్చి సత్కరించింది. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం 1974లో గౌరవ డీలిట్ పట్టాతో గౌరవించింది. మైసూరులో జరిగిన 4వ సంగీత సమ్మేళనంలో గాన కళా సింధు బిరుదుతో సత్కరించారు. బెంగుళూరు గాయక సమాజం సంగీత కళారత్న బిరుదుతో సత్కరించింది. సాహిత్య పరమార్థం అలౌకికానుభవం చిత్త సంస్కారమును. ప్రపంచానికి అద్దంగా ఉందా లేదా అనేది చిన్నమెట్టు విమర్శ. ఉండినది, ఉండవచ్చునది, ఉండవలసినది అనేవి ఉత్తరోత్తరం బలీయాలు. దీనిని నైతిక, ధార్మిక, ఆర్థికమైన వాటికి అన్వయిస్తాను. ఒక్కొక్క దాని నుంచి మరొక దానికి వెళ్ళడమే నా ప్రయత్నం. ప్రయోజనాత్మకత కంటే, ఉన్నదున్నట్టు చూపడం కంటే ఉండవలసినదిగా చూపడం పై స్థాయి అన్నది ఈ విమర్శ ప్రస్థానాచార్యుల వారి నిర్వచనం. రచయిత జీవితానికి రచనకు తప్పక సంబంధం ఉందని, తన తప్పులు తెలుసుకుని పోగొట్టుకొనడానికి ప్రయత్నించని వానికి ఏ విషయమూ చెప్పే బాధ్యత, అర్హత లేదని మనసా వాచా నమ్మిన వారు శ్రీ రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు. సంగీత సాహిత్య రంగాలలో విశిష్ట సేవలందించిన రాళ్లపల్లి వారిని 1979 మార్చి 11వ తేదీన తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఆస్థాన విద్వాంసులుగా నియమించారు.
వయోభారంతో వారు తిరుపతికి వెళ్ళలేకపోయారు. కార్యనిర్వహణాధికారి శ్రీ PVRK Prasad గారు బెంగుళూరు వెళ్లి సాయంత్రం 4 గంటలకి శర్మగారికి బిరుదు ప్రదానం చేసి స్వామివారి శేషవస్త్రం కప్పి సత్కరించారు. ఆ దినమే రాత్రి 7:05 శ్రీనివాసుని ఆస్థాన విద్వాంసులైన శ్రీ రాళ్లపల్లివారు స్వర్గస్థులైనారు. ఈవేళ వారి జయంతి సందర్భంగా ఆ మహనీయునికి మన తెలుగువారందరం నీరాజనాలు అర్పిద్దాం. సెలవు. నమస్కారం.